మనుషుల అక్రమ రవాణా అనేది క్షమించరాని నేరమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బాధ్యులైన వారు ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. మహిళలపై అఘాయిత్యాలను కుక కూకిట వేళ్లతో పెకలిస్తామని ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వ అలసత్వం, నిర్లక్ష్యం కారణంగా ఏకంగా ముప్పై రెండు వేల మహిళలు, యువతులు, పిల్లలకు కనిపించలేదని కేంద్ర నిఘా సంస్థలు నివేదికలిచ్చాయన్నారు. మహిళల అక్రమ రవాణాకు వ్యతిరేకంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోరాటం చేశారని తెలిపారు. మహిళలపై దాడులకు, అక్రమ రవాణాకు పాల్పడిన వారిపై కఠినంగా వ్యవహరించాలని సీఎం తెలిపారు. పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారని అన్నారు. మహిళలపై జరిగే నేరాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందేనని సూచించారు కొల్లు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు ముప్పై నాలుగు వేల పైన మహిళలు, చిన్నపిల్లల మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర సంస్థ చెప్పింది. ఆనాడు మరి మన గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద ప్రశ్నించడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం మీద ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో చాలా ఇంపార్ట్ పబ్లిక్ ఉండే ప్లేసెస్లో కానీ, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటు దూరంలో కూడా మహిళ మీద, భార్యాభర్త వెళ్తా ఉంటే మహిళ మీద అక్కడ అఘాయిత్యం జరిగింది. ఎవరన్నా ఆడపిల్ల వైపు చూసి వాళ్ళ మీద ఏమన్నా చర్యలు తీసుకుంటే వాళ్ళకి అదే లాస్ట్ డే అవుతుందని కూడా ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పడం జరిగిందనే విషయం తెలియజేస్తాం. ఎందుకంటే ఇవాళ ఎంతో ఆశతో, భవిష్యత్తు మీద ఆశతో, తల్లి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి కోఆపరేషన్తో, ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాలతో మగవాళ్ళకి మించి పోటీగా ముందుకు రావాలని వచ్చినటువంటి ఆడబిడ్డలకి రక్షణ లేకపోతే ఎట్లా? ఇవాళ చట్టాలు వస్తున్నాయి, నిర్భయ చట్టం, ఇలాంటి అనేక చట్టాలు వస్తున్నాయి, దిశ చట్టం, ఇవన్నీ తీసుకొచ్చారు. ఏం ఉపయోగం?